రైతు సోదరులకి నమస్కారం అండి. మనం వచ్చేసి కళాక్షేత్రంలో ఇప్పుడు ఉపేంద్ర నాథ్ ఉపేంద్ర గారి కళాక్షేత్రంలో ఉన్నాం మనం. ఇది వచ్చేసి మన నాతు పిండిపోలు గ్రామంలో ఉండటం జరిగింది. ఇతను రైతు. ఈ పంట ఎలా పండింది, వైరస్లు తట్టుకుందా, విల్టు తట్టుకుందా, కాపు కింద నుంచి వచ్చిందా, ఏ విధంగా వచ్చింది, ఎన్ని క్వింటాలు ఏంది ఇది కాపు అనేది మనం రైతు మాటలు తెలుసుకున్నాం. మాది వచ్చేసి ఖమ్మం కృషి అగ్రో సేవ ఏజెన్సీలో ఉంది. ఈ రైతును మాత్రాన కథ నేను మూడు సంవత్సరాల నుంచి పరిచయం అవుతుండు. ప్రతి సంవత్సరం కూడా పది ఎకరాల తోట ఎత్తండు. అతను టూ వన్ ఇయర్ నుంచి అతను అమ్మడి తిరుగుతున్నా. యాక్చువల్గా నా తోట సీడ్ తీసుకోవడానికి రాలేదు. ఒక్కసారి నాకు ఛాన్స్ ఇవ్వన్నా, ఇది ఎలా బాగుంటుంది, నేను ఇట్లా ఆర్ఎండీలో చూసుకుంటా. గత నాకు ఆ సీడులో ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఐదు సంవత్సరాలు నేను బీడర్ దగ్గర పనిచేసిన. ఆ సీడ్ ఎలా కాస్తుంది, ఏ విధంగా కాస్తుంది, మన మేలు ఫిమేల్ క్రాసింగ్ చేసిన దాన్ని బట్టి మన దిగుబడి అనేది విపరీతంగా వస్తుంది. అదంతా నాకు ఎలా ఏంటి అనేది నేను ఆర్ఎండీలో చూసుకుంటాను. తర్వాత ఈ మంచి కాసిన లాట్లు తీసుకొని మన కంపెనీలోనే మంచి కాసిన లాట్లు తీసుకొని yodha కంపెనీలో ఆల్రెడీ ప్రొడక్షన్ చేస్తారు, అలా ఐదారు కంపెనీలు కూడా ఇస్తారు. ఆ విధంగా నేను ఈ yodha కంపెనీని తీసుకోవడం జరిగింది. సార్ నాకు గత ఈ yodha అతను కంపెనీ సార్ అనేది గత నాకు పది సంవత్సరాల నుంచి పరిచయం నాకు. ఆ సారు అన్ని ప్రొడక్షన్ ఇస్తుంటే నేను రైతులకు మంచి ఇత్తనం ఇద్దాం సార్ అని చెప్పేసి తీసుకోవడం జరిగింది. ఈ అన్నని ఆల్రెడీ నేను కర్ణాటక కూడా తీసుకెళ్ళాను, తర్వాత మదనపల్లి తీసుకెళ్ళాను. అప్పుడు చూసిన తర్వాత ఓహో ఇంత ప్రాసెస్ చేస్తుండే వెంకటేష్, ఈ విధంగా చూసి అన్ని విధాలుగా ఒకటి నాలుగు సార్లు మళ్ళీ పెట్టుకొని చూసుకొని నమ్మకంగా రైతుకి ఇస్తానని అప్పుడు ఆ రైతుకు నమ్మకం కలిగి ఒక ఎకరాన్ని తీసుకోవడం జరిగింది. అతను నచ్చిన వెరైటీలు వేసుకుండు. ఇప్పుడు నా కాపు చూసి ఇప్పుడు మార్చి వచ్చేసి ఎనిమిదో తారీఖు ఇవ్వాల రెండు వేల ఇరవై ఐదు అయినా కానీ మీకు ఫ్లవరింగ్ కానీ గ్రోతింగ్ కానీ చూడండి ఒకసారి ఎలా వచ్చిందనేది ఈ రైతు మాటలో తెలుసుకున్నాం మనం. అసలు ఈ విధంగా కాసింది ఏంటనేది, ఈ రైతు ఈ ఇత్తనం పెట్టడం వల్ల షార్టిఫికేషన్ అయిందా కాలేదా, ఇది ఎన్ని క్వింటాలు వచ్చింది, ఫస్ట్ కాపు ఆల్రెడీ ఒకసారి కటింగ్ అయిపోయింది, ఇది రెండో కటింగ్ రెడీగా ఉంది. ఫస్ట్ కాపు ఎన్ని క్వింటాలు వచ్చింది, అసలుకి ఇది పెట్టుబడి ఎక్కువ తక్కువ, ఇది ఏ విధంగా కాసింది, ఆయన డ్రిప్ వేసిండు, అచ్చేసి ఎన్ని ఇంచులు పెట్టిండు, ఇది తర్వాత మందులు ఎక్కువ తక్కువ, ఇవన్నీ కూడా మన రైతు మాటల సమాచారంలో మన నాతు ఉపేంద్ర గారు తోటలో ఉండటం జరిగింది. అతని మాటల్లో మనం తెలుసుకున్నాం. నమస్తే అండి ఉపేంద్ర గారు, చాలా thank you అండి, మమ్మల్ని మాకు ఒక అవకాశం ఇచ్చారు, విత్తనం పెట్టారు.
నమస్తే అండి.
తర్వాత మీకు ఇప్పుడు ఈ విత్తనం ఏ విధంగా కాసింది, మీకు ఏమనిపించింది, ఎన్ని సంవత్సరాల తోటలు వేస్తున్నారు కదా, ఏమనిపించిందో ఒకసారి చెప్పండి అండి.
గత ఇరవై సంవత్సరాలు తోట వేస్తాను, బాగానే ఉంది. కాకపోతే ప్రతి సంవత్సరం వేరు వేరు విత్తనాలు వేస్తాను. ఇది నచ్చింది, మంచినే మంచినే కాసింది. ఇప్పుడు అన్నిటి మీద మంచిగా అనిపించింది. ఎకరానికి ఫస్ట్ కోత ఇరవై క్వింటాలు వచ్చింది, ఇంకా పదిహేను క్వింటాలు పైన వస్తుంది. పెట్టుకోవచ్చు ఈ విత్తనం అన్న చెప్పినాక నమ్మలేదు, కాకపోతే ఫీల్డ్ పోయి చూపెట్టాం కాబట్టి నచ్చినాం, పెట్టుకోవచ్చు అందరూ కూడా. నాకు మంచిగా అనిపించింది, పెట్టుకుంటున్నాం. ఈ తాలు శాతం కూడా తక్కువ ఉంది, ఒప్పుకోవచ్చు దీన్ని. పోయినసారి మొత్తం తాలు శాతం వచ్చింది కొన్ని విత్తనాలు వేరే వేరే పెడితే. ఈ సంవత్సరం బాగుంది, పెట్టుకోవచ్చు కూడా అందరూ కూడా రైతులు.
ఒప్పుకోవచ్చు.
దీనికి పెట్టుబడి ఎలా ఉంది? ఎక్కువ తక్కువ అండి?
పెట్టుబడి తక్కువ ఉంది, నల్లి కూడా తక్కువ ఉంది, బాగా పెట్టుకోవచ్చు, ఏం కాదు, అందరూ పెట్టుకోవచ్చు రైతులందరూ. కాపు కూడా బాగుంది, చూసుకోండి.
ఎలా కాసిందో చూడండి అండి, కాపు చూడండి అండి ఎలా కాసిందో,
కింది నుంచి కింది నుంచి
కాపు కూడా బాగుంది, పెట్టుకోవచ్చు.
చిక్కడ కాపు. ఇది తారీఖు ఎంత అండి ఇవాళ?
ఇవాళ ఎనిమిది
నెల అండి,
నెల మూడు మూడు ఇరవై ఐదు.
సంవత్సరం అండి ఇరవై ఐదు సంవత్సరం. రెండు అంటే ఇప్పుడు మార్చి ఎనిమిదో తారీఖు.
అవును, హీడు పోయే టైం.
మ్యాక్సిమం అందరు తోటలు ఈడిపోయే ఈడిపోయే టైము అంటే బోధోని కింద చూడండి అండి ఒకసారి, డ్రిప్ మీద వేశారు జస్ట్ బోధ బోధ అనమాట.
బో
చూడండి ఇప్పుడు మీకు ఇవి ఆ మధ్యన అన్నిటి కొమ్మకులుడు బాగా వచ్చేసింది. దీనికి వచ్చిందండి కొమ్మకులుడు, కొమ్మకులుడు కొమ్మకులుడు కానీ, విల్ట్ కానీ, గుబ్బలు కానీ, వైరస్ కానీ, ఈ తెగులు కానీ.
రా రాలే రాలేదు రాలేదు రాలే రాలే రాలే.
ఇప్పుడు మనకి మార్చి నెలలో వచ్చినా కానీ ఫ్లవరింగ్ చూడండి, గ్రోతింగ్ కానీ ఒకసారి అటు చూపెట్టినాను ఎంత ఫ్లవరింగ్ ఉందో.
బాగుంది బాగుంది.
నలభై రోజుల తోటలానే ఉంది మీకు, అవునా?
అవునవును, బాగుంది.
నలభై రోజుల తోటలో. ఇది ఫస్ట్ కింద నుంచి కాసుకుంటూ వచ్చిందా, చెట్టు పెరిగిన తర్వాత కాసిందా?
కింది నుంచి మంచిగా వచ్చింది. ఏ కింది నుంచి వచ్చింది వచ్చింది వచ్చింది.
కింద నుంచి వచ్చిందా? కింద నుంచి కాపు పెరుగుకుంటే వచ్చింది. ఫస్ట్ కటింగ్ కోసారు కదా, దాంట్లో తాలు శాతం ఎంత అయింది?
తక్కువ శాతం అంత పదిహేను క్వింటాలకు ఒక కింటా మందం వచ్చింది అంతే.
ఏదో ఎన్ని క్వింటాలు అయింది?
ఒక కింటా పోయినసారి ఎక్కువ వచ్చింది, పోయినసారి ఎక్కువ వచ్చింది, ఈసారి మంచిగా వచ్చింది ఇత్తనం, వేరే ఇత్తనం బాగుంది.
పది క్వింటాల్స్ అయింది. మంచిగా వచ్చింది. మీరు ఆల్రెడీ ఇప్పుడు ఫస్ట్ కాపు కోసారు మీరు. గింజ శాతం బరువు ఉందండి కాయలో.
బరువు బరువు అనిపిస్తుంది తూకం. నిన్నే ఏసీలో పెట్టా.
చూడండి ఈ కా ఈ కాయ చూడండి, ఈ చూడండి కాయ చూడండి, గింజ శాతం అనేది విపరీతంగా ఉంది, బిర్రుగా ఉంది. చూడండి ఒకసారి బోర్డు చూడండి, గింజ శాతం కూడా విపరీతంగా, గింజ చూడండి లోపల గింజ అనేది లావుంది బాగా. చూడండి ఎన్ని గింజలు ఉన్నాయో. ఒక ఒక కాయలు ఎన్ని గింజలు ఉంటాయండి?
మినిమం వంద పైన ఉండాలి.
మామూలు మీ కాయలు ఎన్ని ఉన్నాయి అనుకుంటున్నారు? అంటే ఎనభై ఐదు నుంచి తొంభై ఉంటాయి,
అంటే వంద మధ్యలో అటు ఇటుగా వంద మధ్యలో.
ఎనభై ఐదు తొంభై ఉంటాయి. చూడండి గింజ శాతం కూడా విపరీతంగా ఉంది. మన గింజ ఎక్కువ ఉన్నప్పుడే కాయ బరువు వస్తుంది, తూకానికి ఎక్కువ వస్తుంది.
అవును,
గింజ గింజ శాతం ఎక్కువ ఉండడం వల్ల బట్టి. కింద నుంచి కాపు వచ్చిందా?
కింది నుంచి వచ్చింది బాగా కాపు, మళ్ళీ పడుతుంది కాపు.
కోసిన తర్వాత మళ్ళీ పడదండి కాపు.
పిండి వచ్చింది, కాపు వచ్చింది మంచిగా, మంచిగా బాగుంది.
దరి స్టేజీ వరకు కానీ దరి స్టేజీ వరకు
ఇప్పుడు
ఇప్పుడు కూడా పూత పిందే
కానీ
మీరు నెక్స్ట్ మీరు ఏమనుకున్నారు, పెడదాం అనుకున్నారు ఇద్దామని?
పెడదామని మళ్ళీ రెండు ఎకరాలు పెంచుదామని మళ్ళీ అన్న మూడు సంవత్సరాలు బట్టి పరిచయం, ఆయన చెప్పిన నమ్మలేదు. ఫస్ట్ ఐదు ప్యాకెట్లు పెట్టా, మళ్ళీ తర్వాత పదిహేను పది ప్యాకెట్లు పెట్టా, పదిహేను ప్యాకెట్లు మూడో సంవత్సరం పెట్టా. ఈ సంవత్సరం ఎక్కువ పెడదాం పెడదాం అనుకుంటాను నేను.
తొమ్మిది ఎకరాల పిండి పొలం మీరు వేస్తున్నారు. పిండి పొలం అంటే ఏ మండలం వస్తుందండి?
తిరుమలాపాలెం
తిరుమలపాలెం పిండి పొలం వస్తుంది. మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి మీకు అనుభవం అండి తోటలో?
నాకు twenty years
twenty years అనుభవం. అంటే మీరు పదిహేను సంవత్సరాలు వచ్చిన తోటలు వేస్తూనే ఉంటున్నారు, వేస్తున్నారు.
వేస్తున్నాను,
అయితే మీకు పది ఇరవై సంవత్సరాల నుంచి అనుభవంతో ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క కంపెనీ చూస్తూనే ఉంటున్నారు, ఎన్ని సంవత్సరాలు చూస్తూనే ఉంటున్నారు.
చూస్తున్నాను.
కానీ ఈ Yodha double five double five అనేది మీకు ఏమనిపిస్తుంది?
మంచిగా అనిపించింది మాకు, బాగా అనిపించింది.
మంచిగా అనిపిస్తుంది.
బాగా అనిపించిందా? తెగుల విషయాలు ఎలా ఉంది?
తెగులు తక్కువ.
నల్లి తక్కువ, బూసి తెగులు తక్కువే, అన్నీ బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయా? ఇప్పుడు మిగతా వెరైటీస్ కంటే ఈ వెరైటీ ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపించింది, కొద్దిగా మంచిగా అనిపించింది అన్ని.
కాపు ఎలా ఉందండి?
కాపు బాగుంది. ఇప్పుడు మా ఏప్రిల్ మార్చి అయినా బాగుంది, మార్చి ఏప్రిల్ అయినా బాగుంది తోట.
కాపు కూడా చూడండి అండి. మార్చి కూడా ఒకసారి కటింగ్ కోసారు మీరు.
కటింగ్ కటింగ్ వచ్చినా మళ్ళీ డబల్ కాపు వచ్చింది.
ఇప్పుడు మీ పక్కన రైతులు ఏమంటున్నారు ఈ వెరైటీ గురించి?
బాగుంది, ఏ ఇత్తనం చెప్పలేదు అని అంటారు ఎవరు, ఏ ఇత్తనం పెట్టినా చెప్పలేదు అంటే చెప్పలేదు ఎవరికి, వాస్తవం కూడా చెప్తాను ఇప్పుడు అందరికీ. ఇక
ఇప్పుడు నా మీద నాకు నమ్మకం వచ్చిందండి.
వచ్చింది వచ్చింది. ఇప్పుడు నమ్మిన, ఇప్పుడు మిమ్మల్ని నమ్మే,
మీ నమ్మారు కదా, ఖుషి షాప్ అంటే మీకు నమ్మకం వచ్చింది కదా.
ఇప్పుడు నమ్మిన.
కాయ సైజు ఎలా వచ్చిందండి?
బాగా వచ్చిందండి, బాగా బాగా వచ్చింది, బాగా వచ్చింది, బాగా వచ్చింది.
కాయ సైజు బాగా వచ్చిందా? చూడండి కాయ సైజు కింద ఏ సైజు ఉందో పైన కూడా అదే సైజు ఉంది, కింద కూడా అదే సైజు ఉంది.
అదే సైజు ఉంది, పైన కూడా అదే సైజు ఉందా?
ఒక మండ ఇరుచుద్దాం, ఇలా చూడు, ఒక మండ చూడండి ఇరితే ఎలా ఉందో. విపరీతమైన కాపు ఉంది, దగ్గర కాపు బాగా. ఇది తేజ రకమేనండి?
తేజాల పోతుంది, పోద్ది పోద్ది పక్కా పోద్ది.
తేజ పోతుందా? ఆల్రెడీ ఫస్ట్ కాపు ఇరవై క్వింటాలు కోసారంటున్నారు. ఈ మార్కెట్ తీసుకెళ్లారండి?
పద్నాలుగు వేల ఒక్క వంద పడదు రేటు, హై రేటు. అయితే పద్నా పదమూడు వేల తొమ్మిది వందలు అడిగారు. అయితే నేను పెట్టలే, వద్దన్న, ఏసీలో పెట్టేసి మొత్తం ఏసీలో పెట్టే, రేటు పెరిగిద్దని పెట్టే మొత్తం.
ఆహా ఆహా మొత్తం వేసిలో పెట్టారు. అంటే రేటు పెరిగిద్దని ఆశిస్తే పెట్టారు. ఈ కాపు కూడా చూడండి ఎంత చిక్కడ కాపు, చిక్కడి కాపేనండి.
కార్డు సిక్కడు కాబే పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు కూడా, ఏం కాదు.
చూడండి అండి ఎలా ఉందో కాపు. మొత్తం పచ్చికాయలు కూడా పట్టుకుంటే ఇట్లా పిరికడికి వస్తున్నాయి కాయలు మనకి. ఇలా గుర్తు పట్టుకుంటే పిరికడికి వస్తున్నాయి కాయలు.
అవునవును,
ఇది చూడండి ఎంత బాగా కాసింది. ఇది కాటాకు వచ్చిందండి.
కాటా మంచిగా ఉంది.
ఎంత వచ్చిందండి బస్తా?
బస్తా నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఐదు, నలభై ఎనిమిది అట్లా మధ్యలో.
నలభై ఆరు నలభై ఏడు వచ్చినాయి. అప్పుడు మీకు తేజ అంతకుముందు తేజ వేసేది కదా, సేమ్ దానిలోనే వచ్చిందా?
తే దానికంటే కొద్దిగా ఒక కేజీ రెండు కేజీలు పెచ్చింగ్ అనిపించింది.
పెచ్చింగ్ వచ్చిందా?
ఒప్పుకోవచ్చు ఇత్తనం.
ఇత్తనం ఒప్పుకోవచ్చు. అంటే యాక్చువల్గా రైతులు పాపం ఇత్తనం అనేది కరెక్ట్ దొరక్క, సరైన ఇత్తనం ఎంచుకోక, జెన్యున్గా అంటే నేను ప్రతిరోజు ఒక విలేజ్కి వెళ్ళి ఐదు మన ప్రతి ఒక్క విలేజ్లో కూడా నలుగురు ఐదు రైతులు ఉన్నారు. దగ్గర దగ్గర మనకి Yodha double five double five అనేది మనకు వచ్చింది యాభై కేజీలు పోయినసారి.
అదేలా
యాభై కేజీలు కూడా ప్రతి ఒక్క విలేజ్ ప్రతి ఒక్క రైతుకి ఇచ్చిన అన్ని చోట్ల కూడా బాగున్నాయి అనమాట. ఈ వెరైటీ అనేది Yodha double five double five అనేది అన్ని చోట్ల బాగున్నాయి. ప్రతిరోజు రైతులు తిరుగుతుంటాను నేను, అంటే రైతులు తిరుగుతా రైతు బాధ కూడా మా సార్ కూడా ఏమంటే రైతు గురించి ఎక్కువ ఆలోచిస్తారు. ఏమో రైతు కుటుంబం నుంచి వచ్చిండు, పెట్టుబడి కానీ ఖర్చులు కానీ అన్నీ పోయినాయి.
అదేలా
ఇప్పుడు విత్తనం బాగుంటేనే బాగుంటుంది.
ఇది బాగుంటుంది.
ఇంక విత్తనం గురించి మీరు ఏం చెప్పదలుచుకుంటారండి?
పెట్టుకోవచ్చు అండి, పెట్టుకోవచ్చు, ఎంతైనా పెట్టుకో, రెండు ఎకరాలు పెట్టుకోవచ్చు మినిమం ఒకళ్ళు. అంటే తక్కువ అయినా పెట్టుకోవచ్చు ఎవరైనా రైతు వారిగా. నేను ఎక్కువ వేస్తా వచ్చే ఇయర్ మూడు మూడు నాలుగు మధ్యలో వేస్తా.
ఎన్ని ఎకరాలు వద్దాం అనుకున్నారు నెక్స్ట్ ఇయర్? మూడు నాలుగు మధ్యన వేస్తారు.
పది ఎకరాల మధ్యలో అంటే మామూలుగా మూడు నాలుగు ఎకరాలు ఈజీగా వేస్తా.
విత్తనం Yodha double five double five అనేది మీరు ఎలా ఉంది ఏంటి, ఏ షాప్లో వేసుకొచ్చారండి?
Krushi agro Seva agency Khammam, Yodha double five double five పెట్టుకోవచ్చు అందరూ రైతులు. పాత ఈ రెండో పక్కన కా కాలవడ్డు తీసుకోవచ్చు అందరు రైతులు. మంచిగా ఉంది ఇది. ఈ దీనివల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి మనకి రైతు వారిగా.
ఈ విత్తనం మీద
విత్తనం మంచిది. ఇంతకుముందు ఎన్ని రకాలు పెట్టాము, నచ్చలేదు మాకు. దీనివల్ల మాకు ఉపయోగపడుతుంది. విత్తనం పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా రైతులు మంచిగా బాగుపడతారు. దీనివల్ల మీకు చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇంతకుముందు పెట్టి చాలా కొన్ని ఇబ్బందులు పడ్డా నేను, దీనివల్ల మీకు లాభాలు ఉంటాయి. దయచేసి రైతులు అందరూ పెట్టుకోగలరని మన మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాను రైతుల్ని. ఓకే, తెగుళ్ళు మంచి ఇబ్బంది ఏమి ఉండదు మనకి, చాలా సేఫ్టీ పెట్టుకోవచ్చు.
తెగుళ్ళు ఏమైనా వచ్చి తెగుళ్ళు ఏమైనా
పెట్టుబడి చాలా తక్కువ ఉంటుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది. ఆయా నాణ్యత బాగుంది, తాళ్ళు శాతం తక్కువ ఉంది, తూకం వెయిట్ బాగా వస్తుంది. అందరికీ పెట్టుకోవచ్చు. మీ నమ్మకం పెట్టుకున్న నా మనస్ఫూర్తిగా చెప్తాను మీకు అందరికి రైతులకి. పోయినసారి టైట్ అయింది విత్తనం, ఈసారి ముందు రిక్వెస్ట్గా నెంబర్ తీసుకొని దాని నెంబర్ ఉంటుంది, బుక్ చేసుకోగలరని రైతులకి విన్నపం.
Yodha double five double five అనేది డిస్ట్రిబ్యూటర్ తీసుకోవడం జరిగింది. ఈ ఖమ్మం జిల్లా మడికి నేను తీసుకోవడం జరిగింది. ఈ వెరైటీ అనేది ఫస్ట్ స్టార్టింగ్ కంపెనీ వాళ్ళు నాకు ఫస్ట్ అయితే ఒక కేజీ ఇచ్చారు. చూసిన తర్వాత బాగా అనిపించింది. పోయిన సంవత్సరం నేను ఒక యాభై కేజీలు వచ్చింది మన సీడ్, అది యాభై కేజీలు కూడా ఇచ్చారు. అన్ని చోట్ల కూడా ప్రతి ఒక్క వంద మందికి ఫార్మర్స్కి తొంభై మంది బాగుందన్నారు. అది సక్సెస్ అయినట్టు విత్తనం అనేది. మిగతా పది మంది అంటే పెట్టుబడి పెట్టుకోను, టైంకి మందులు కొట్టుకును, ఆ వేయటంలో సహజంగా పది మంది కంటే సహజంగా వస్తూనే ఉంటుంది. ఇది ఇదేది మాత్రాన తొంభై మందికి కూడా చాలా బాగా కాసింది. విత్తనం వేసిన కాంచి కాసిన దాకా కటింగ్ కోసిన తర్వాత ఈ రెండో కటింగ్ కూడా ఈ రైతు కాడికి వచ్చాను. ఈ రైతు దగ్గర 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 నేను పది సార్లు దాకా వచ్చాను. నేను విత్తనం ఎలా ఉందన్న, ఏ మందులు కొడుతున్నా, మందుల గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మందులు కూడా మంచి హార్మోన్స్ మందులు టైంకి పోతొచ్చే టైంలో కొడితే విపరీతమైన దిగుబడి కూడా వస్తుంది. మార్చి ఎనిమిదో తారీఖు కూడా నలభై రోజుల తోట అన్నట్టే ఉంది ఇది. యాక్చువల్గా ఇది అందరూ కూడా చూసి కలర్ జల్లలేదు, ఇంత నీట్గా ఉంది, ఇంత బాగుందని చెప్పేసి అన్నారు. అయితే మనం వచ్చేసి ఈ సీడీ మాత్రాన మన దగ్గర మాత్రాన కంపెనీకి ఏమైనా మీరు ముందుగా కావాలంటే బుకింగ్ చేసుకుంటే మాత్రానే సీడ్ ఎక్కువ స్ప్రెడ్ చేస్తామండి. ఏదైనా ఈ నెల లోపే మార్చి లోపే చెప్పగలిగితేనే మనం ఈ విత్తనం అనేది ఎక్కువ సప్లై చేయగలుగుతాము. ఇది రైతు అనేది ఇందాక అన్ని వివరాలు మనకి విత్తనం గురించి చెప్ప చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ మన ఖమ్మం కృషి అగ్రో సేవ ఏజెన్సీ కాలువడ్డు అండి. కాలువడ్డు నుంచి హనుమాన్ టెంపుల్ రోడ్డుకు వస్తే అక్కడ పిండి మిల్లు కారం మిల్లు ఉంటుంది, దాని ఎదురుగానే మన షాప్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా షాప్ కాడికి వచ్చి తీసుకోగలరు. నా నెంబర్ కాంటాక్ట్ నెంబర్ కూడా దీంట్లో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేయండి. ఈ వెరైటీ మాత్రం గింజ శాతం అన్ని విధాలుగా ఉంది, తోకు అన్ని బాగా వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఈ Yodha double five double five అనేది పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ ఉపేంద్ర గారి మాటల్లో మనం విన్నాము. మళ్ళీ ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలనుకుంటే మన కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఈ విత్తనం గురించి కూడా చాలా అనుభవం ఉంది, ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని యూజ్ చేసుకోవాలని కోరుతున్నానండి. అందరికీ నమస్కారం అండి. Thank you అండి.